హాయ్ ఆల్, మా పెరటి తోట బూడిద గుమ్మడికాయలు సర్వరోగ నివారణకి ఒకటే మందు ఈ కూష్మాండ ఘృతం అన్నమాట. దీంతో చేసినవి అన్ని వ్యాధులకి నివారణకు ఉపయోగపడుతుంది. పెరట్లో చూడండి చక్కగా ఈసారి కోయటానికి ఒక 14-15 వచ్చినాయి అన్నమాట. చాలాసార్లు కోసాము. అది ఒక్క పాదుకి ఎన్ని కూష్మాండాలు వస్తాయో, అంటే బూడిద గుమ్మడికాయ 2-3 విత్తనాలు వేస్తే చాలు. చూడండి ఎంత పెద్ద కాపు వస్తుందో. తడవికి ఇన్ని వస్తున్నాయంటే ఎన్ని కాపులు వస్తాయి. చక్కగా బోల్డ్ ఉపయోగాలు ఉన్నాయి కదా, మందులకే కాదు. మరి గుమ్మడికాయలతో, బూడిద గుమ్మడికాయలతో కూర, పప్పు, అలాగే వడియాలు అన్నీ చేసుకుంటూ ఉంటారు, లేహ్యము. మరి మీరు కూడా పెంచేయండి. మరి చూస్తూ ఉండండి. For full video watch Amma videos Kusuma Kumari J at Kusuma 997. Like, share and comment, subscribe new viewers.